హాయ్, నమస్తే. నేను మీ రాధని, Radha Krishna Brundhavanam నుండి. కాశీ యాత్రకి వెళ్ళొచ్చామని చెప్పాను కదండి. వెళ్ళి వచ్చిన తర్వాత ప్రసాదాన్ని మన చుట్టుపక్కల వాళ్ళకి పంచుకోవాలి కదా. ఆ ప్రసాదం ఈరోజు అనుకోకుండా మా కిట్టి పార్టీ కూడా, మా నైన్ స్టార్స్ కిట్టి పార్టీ కూడా ఉంది. అక్కడ తీసుకెళ్ళి వాళ్ళందరికీ ప్రసాదం ఇద్దాంలే అనుకుంటున్నాను. నేను ఏమేం ప్రసాదం ఇస్తున్నానో చెప్తాను. ఇదిగోండి, కొంచెం ప్రసాదం పొట్లం కట్టి విభూది, అలాగే అక్కడ నుండి గుర్తులుగా నాకు స్టిక్కర్స్ తెచ్చుకున్నాను ఫ్రిడ్జ్కి పెట్టుకోవడానికి. ఇవి కాశీ అన్నపూర్ణాదేవి అందరికీ పంచడానికని తీసుకొచ్చానండి, దేవుడి పాదుకలోను. ఇవేంటి మూడు చెంబులు అనుకుంటున్నారా? ఇది నాకు ఎప్పటి నుండో ఇష్టమైనది, ఇలా కావాలనుకుంటున్నాను. చిన్న సైజే తెచ్చాను, కాశీ నుండి తెచ్చుకోవడం కదా. వాటి మూడిట్లోని బియ్యం పోసి పైన అన్నపూర్ణాదేవిని పెట్టుకుందామని ఎప్పటి నుండో నాకు కోరిక. ఆ కోరిక ఇన్ని రోజులకి నెరవేరింది, తీసుకొచ్చుకున్నాను కాశీ నుండి. పెద్ద సైజు అయితే తీసుకురావడం, ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చాం కదా, ట్రబుల్ అని చాలా చిన్న చెంబులు తెచ్చుకున్నాను. అది తర్వాత మరి కిట్టి కదా, ఇప్పుడు స్టార్టర్స్ చూపిస్తాను. ఈ మా శిల్ప తయారు చేసిందండి స్టార్టర్స్, చాలా బాగా చేసింది తను. అందరు ఐటమ్స్ కూడా అందరూ బాగున్నాయి. పిల్లలు ఇప్పుడు పిల్లలకి వంట రాకపోవడం ఏముందో చెప్పండి, కొత్త కొత్తవన్నీ చూసి చేస్తారు. ఈ వంకాయ కూర ఏమో జ్యోతి, ఈ గుమ్మడికాయ కూర ఏమో వాణి గారు, అది ఈ పప్పు ఏమో కూడా జ్యోతే, జ్యోతి గారి ఇంట్లో అవుతుంది ఈరోజు. హోస్ట్ తనేనమాట, అందుకని. ఇది నెక్స్ట్ అదేం పప్పు గుర్తు తెలుసుకోమన్నారు, చింత చిగురుతోటి పప్పు అంట. ఇది చేపల పులుసు వేణిగా సీతగారు చేశారు. కోడిగుడ్లు రొయ్యల కూర కూడా జ్యోతే. ఈ చికెన్ ఫ్రై మందే, ఎందుకంటే ఈరోజే జర్నీ చేసి వచ్చాను కదండి, సింపుల్గా చేశాను. స్వీట్ గారెలు వేణి గారు. అసలు సంగతి చెప్పడం మర్చిపోయాను, మాకు ఇవాళ ముగ్గురు మెంబర్స్ అనుకోకుండా పాపం డ్రాప్ అయిపోయారు. అయినా సరే వాళ్ళని విడిచిపెట్టేసి మేము కిట్టి పెట్టుకోవాల్సి వచ్చింది. సారీ అమ్మా, అనూష, లక్ష్మి, సీత గారు, రమ ముగ్గురికి కూడాను మీరు లేకుండా జరుపుకుంటున్నందుకు. స్నాక్స్ పెట్టింది చాలా బాగున్నాయండి నిజంగానే, పూర్తి ఉత్తినే అందులో చెప్పడం కాదు, చాలా టేస్ట్గా చాలా చక్కగా చేసింది. నేను జోక్గా చెప్పాను, అమ్మ ప్రతి నెల కూడా నువ్వే ఇంకా స్టార్టర్స్ చేయడం నీదే అని చెప్పాను అనమాట. ఎందుకంటే అంత రుచిగా చేసింది. ఏమేమి వాడిందో చెప్పేదా, క్యాప్సికము, బేబీ కార్న్, బంగాళదుంప, క్యారెట్, క్యాలీఫ్లవర్ తోటంట. అన్నీ హెల్దీ ఫుడ్డే కదా, మంచిగా బాగా చేసింది. కిట్టి అంటే ఏదో కాదండి, సరదాగా ఇలాగ ఏవో తయారు చేసుకొని తెచ్చుకొని తలా ఒకటి అక్కడ కూర్చొని కష్టం సుఖం చెప్పుకుంటాం కాసేపు, అన్నీ అయిన తర్వాత భోజనాలు చేసి వెళ్ళిపోతాం. నేను కాశీ నుండి తెచ్చిన అన్నపూర్ణాదేవిని జ్యోతికి ప్రసాదం ఇది ఇచ్చాను. తనేమో ఆంటీ బ్లెస్సింగ్స్ అన్నది. సరే అమ్మ అందరూ ఇలా మొదలు పెట్టకండిరా అన్నాను నవ్వుతుండి. ఎందుకంటే నాకు కొద్ది మొగమాటం అనిపిస్తుంది అలాగా నమస్కారం చేస్తే, అంత అర్హత నాకు ఉందో లేదో అని నా నాకు అనిపిస్తుంది. వాణి గారు, ఇది చిన్న చిరుకానుకండి. ఏదో అక్కడ అక్కడికి నేను వెళ్ళాను, నాకు తెచ్చుకున్నాను, నాతో పాటు నా చుట్టుపక్కల ఒక పది మందికైనా ఇలాగ ఇచ్చుకుందాంలే అని ప్రసాదం కింద తీసుకొచ్చి ఇచ్చాను. సీత సీతకి అందరూ కూడా చాలా చిరునవ్వుతోటి తీసుకున్నారు. నాకు అది సంతోషం అనిపించింది. ఎన్ని వేలు పెట్టి ఎన్ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టామన్నది కాదు, మనకున్న దాంట్లో మనం ఏది ఎవరికి ఎంత ఇవ్వగలమో అంతే. వేణి వాళ్ళ ముగ్గురు రాలేదు కదా, వాళ్ళ ముగ్గురికి కూడా ప్రసాదమును అవి పంపించేస్తాను. అది చాలా నాకు మట్టుగా హ్యాపీ అనిపించిందండి ఇచ్చినందుకు. అన్నపూర్ణదేవి అంటే చిన్న మాట కాదా కదా, అది లేనిదే ఎవరు ఎక్కడా జీవించలేరు కూడాను. అది కూడా లాస్ట్ మా శిల్పా పాప వచ్చింది. తను లేకపోతే మా కిట్టీకి అసలు యాక్టివిటీ ఉండదండి, సరదాగా ఉంటుంది. ఈరోజు ఏంటంటే మిగతా ముగ్గురు లేరు కదా అని మేము గేమ్స్ గట్రా ఏమీ ఆడుకోలేదు అస్సలు. ఏ కాసేపు కబుర్లు చెప్పుకున్నాం, ఎందుకంటే వాళ్ళ ముగ్గురు మిస్ అయిపోయారు కదా దాని గురించి అని. అమ్మ కొత్త ఇంట్లో పెట్టుకో నీకు బాగుంటుంది అని చెప్పాను అనమాట. మా శిల్ప కొత్త ఇంటికి వెళ్తుందండి అది. సరే మేము అందరం వచ్చాము. జనవరి ఫస్ట్ వచ్చిందని జ్యోతి వద్దన్నా సరే, లేదా అంటే నేను అందరికీ జాకెట్ ముక్క పెట్టుకుంటాను ముత్తైదువులు కదా అనేసి అంటే సరేనమ్మా అన్నాం. తన సంతృప్తికి తన ఇంటికి వెళ్ళాం కాబట్టి మాకందరికీ ముత్తైదువులకి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చారు. అది ఫ్రెండ్స్ ఈరోజు మా కిట్టి పార్టీ. కిట్టి అంటే ఎవరో కొంతమంది అపార్థాలు చేసుకుంటున్నారు, అదేం కాదండి. ఒకరికొకరు మనం ఉన్నాము అని సరదాగా షేర్ చేసుకొని కబుర్లు చెప్పుకొని కాసేపు రిలాక్స్ అవ్వడం అంతే, అంతకు తప్పించి ఇందులో ఏమీ లేదు. మా కిట్టి పార్టీ ఎలాగున్నది కామెంట్ చేసి తెలియచేయండి. మీరందరూ కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేసి మీ అందరికీ చూపిస్తాను. నమస్తే, thank you.